హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 10వ అధ్యాయంలో మహాత్ముల కథాశ్రవణము వారి సాంగత్యమే అతి సులభ మార్గం అనే విషయం గురించి చెప్పారు. సాయిబాబా సామాన్య మానవుల వలె నటించినప్పటికీ వారి చర్యలు బట్టి అసాధారణ బుద్ధి కుశలతలు కలవారని చెప్పవచ్చు. వారు చేసేదంతా తమ భక్తుల మేలు కొరకే. వారు ఆసనాలు కానీ, యోగాభ్యాసం కానీ, మంత్రోపదేశాలు కానీ తమ భక్తులకు ఉపదేశించలేదు. తెలివితేటలను పక్కకు పెట్టి సాయి సాయి అన్న నామం మాత్రం జ్ఞప్తి యందు ఉంచుకోమని చెప్పేవారు. అట్లా చేసినచో వారు సర్వబంధాల నుండి విముక్తులై స్వాతంత్రం పొందెదరని చెప్పారు. పంచాగ్నుల నడుము కూర్చునుట, యాగాలు చేయుట, మంత్రజపాలు చేయుట, అష్టాంగ యోగాలు మొదలైనవి బ్రాహ్మణులకే వీలుపడును. తక్కిన వర్ణాల వారికి అవి ఉపయుక్తాలు కావు. ఆలోచించుటే తప్ప మనస్సు యొక్క పని. అది ఆలోచించకుండా ఒక్క నిమిషమైనా ఉండలేదు. దానికి ఏదైనా ఇంద్రియ విషయం జ్ఞప్తికి తెచ్చినచో దాన్నే చింతించుకుంటుంది. గురువుని జ్ఞప్తికి తెచ్చినచో గురువునే చింతిస్తుంది. మీరు సాయిబాబా యొక్క గొప్పతనమును, వైభవమును శ్రద్ధగా విన్నారు. ఇదే వారిని జ్ఞప్తి అందించుటకు సహజమైన మార్గం. ఇదే వారి పూజ కీర్తన. మహాత్ముల కథలను వినుట పైన చెప్పిన ఇతర సాధనముల వలె కష్టమైనది కాదు. ఇది మిక్కిలి సులభ మార్గం. వారి కథలు సంసారం నందు గల భయాలన్నింటినీ పారద్రోలి పారమార్థిక మార్గమునకు తీసుకుని పోవును. కావున మహాత్ముల చరిత్రలు శ్రవణం చేయండి, అంటే వినండి. వారిని మననం చేయండి, అంటే గుర్తు తెచ్చుకోండి. వాళ్ళలోని సారాంశాలని జీర్ణించుకోండి. ఇంత మాత్రం చేసినచో బ్రాహ్మణులే గాక స్త్రీలు, శూద్రాది వర్ణముల వారు కూడా పవిత్రులగుదురు. ప్రాపంచిక బాధ్యతలందు తగులుకొని ఉన్నను మీ మనస్సును సాయిబాబాకి అర్పించండి. వారి కథలు వినండి. వారు తప్పక మనల్ని అనుగ్రహిస్తారు. ఇది మిక్కిలి సులభోపాయం అయినచో మరి దీనిని ఎందుకు అందరూ అవలంబించలేకపోతున్నారు అని అడగవచ్చు. కారణం ఏమైనా భగవంతుని కృపా కటాక్షం లేని ఎడ్ల మహాత్ముల చరిత్రలు వినుటకు మనస్సు అంగీకరించదు. భగవంతుని చేతనే సర్వము నిరాటంకము సుగమం అవుతుంది. మహాత్ముల కథలు వినుట అనగా వారి సాంగత్యం చేయుటే. మహాత్ముల సాంగత్యం చే కలుగు ప్రాముఖ్యం గొప్పది. అది మన అహంకారాన్ని, దేహాభిమానాన్ని నశింపచేస్తుంది. చావు పుట్టుకలనే బంధాలను కూడా నశింపచేస్తుంది. హృదయ గ్రంథులను తెగ్గొడుతుంది. తుదకు శుద్ధ చైతన్య స్వరూపుడైన భగవంతుని సాన్నిధ్యానికి తీసుకెళ్తుంది. విషయ వ్యామోహములందు మనకు గల అభిమానం తగ్గించి ప్రాపంచిక కష్టసుఖములందు విరక్తి కలగచేసి పారమార్థిక మార్గాన్ని నడుపుతుంది. మీకు భగవన్నామ స్మరణ, పూజ, భక్తి వంటి ఇతర సాధనములు ఏమీ లేకపోయినా కేవలం హృదయపూర్వకంగా మహాత్ములను ఆశ్రయిస్తే సరిపోతుంది. వారు మనల్ని భవసాగరం నుండి తరింపచేస్తారు. మహాత్ములు అందుకొరకే అవతరించారు. ప్రపంచ పాపాలు తొలగచేయనట్టి గంగా, గోదావరి, కృష్ణ మున్నగు పవిత్ర నదులు కూడా మహాత్ములు వచ్చి తమ నీటిలో స్నానం చేస్తే తాము పావనమవుతామని భావిస్తాయి. అలాంటిది మహాత్ముల మహిమ. మనం పూర్వజన్మ సుకృతంచే మనకు సాయిబాబా పాదాలను ఆశ్రయించే భాగ్యం కలిగింది. మసీదు గోడకు ఆనుకొని ఊది మహాప్రసాదం తమ భక్తుల యోగ క్షేమాలకై పంచిపెట్టు సుందర స్వరూపుడు ఈ ప్రపంచం యొక్క అభావమును చింతించువాడు, సదా పూర్ణానందములో మునిగి ఉండువాడు అగు సాయి పాదాలకు సాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఈ అధ్యాయాన్ని ముగిస్తున్నాను. అదండి సాయి సచ్చరిత్ర 10వ అధ్యాయం ముగిసింది. ఇలాంటి సాయి విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి.